ఆ రంగు రంగుల పూలు ఉయ్యాలో రాసులు పోసిరు ఉయ్యాల. ఆ రంగు రంగుల పూలు ఉయ్యాలో రాసులు పోసిరు ఉయ్యాల. ఆ ముఖ్య అతిథులంతా ఉయ్యాలో ముద్దుగా వచ్చిరు ఉయ్యాల. కార్పొరేటర్ గారు ఉయ్యాలో శ్యామను సారమ్మ ఉయ్యాల. ఆ రంగు రంగుల పూలు ఉయ్యాలో రాసులు పోసిరు ఉయ్యాల. ఆ నల్ల మల్ల మేడం బంగారు బతుకమ్మ ఉయ్యాల. బతుకమ్మ బతుకమ్మ ఆ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో మా ఊరి బతుకమ్మ ఉయ్యాల. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో వికలాంగుల బతుకమ్మ ఉయ్యాల. వికలాంగులందరూ ఉయ్యాలో రానే వచ్చినారు ఉయ్యాల. ఉయ్యాల తీరొక్క పూదెచ్చి ఉయ్యాలో బతుకమ్మలు పెరిచి ఉయ్యాల. తీరొక్క పూదెచ్చి ఉయ్యాలో ఉయ్యాల. ఉయ్యాలో రానే వచ్చి అరే తీరొక్క పూదెచ్చి ఉయ్యాలో తీర గౌరమ్మని ఉయ్యాల.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.